బోధన్లో కల్తీకల్లు అవగాహన సదస్సు. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని కొత్త బస్టాండ్ సమీపంలో బుధవారం రోజున కల్తీకల్లు అవగాహన సదస్సును ఏర్పాటు చేసిన ఏసీపీ శ్రీనివాస్, స్థానిక సీఐ వెంకటనారాయణ వెంట ప్రజలు కల్తీకల్లుకు బానిస కాకూడదని, కల్తీకల్లుకు అలవాటైన ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు అని సూచించారు.
సార్, अरे तू चलना रे, थोड़ा चल के रख।
వ్యాపారం చేసినా, నార్కోటిక్స్ డ్రగ్స్ అమ్మినా, కొనినా, ట్రాన్స్పోర్ట్ చేసినా మీరు Telangana anti narcotic bureau toll free number 1908కి మీరు సమాచారం అందించవచ్చు. మీ వివరాలు కూడా గోప్యంగా ఉంచబడతాయి. మరి ఈరోజు ఇక్కడ కల్తీ కల్లు మీద అవగాహన కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి లోకల్ పోలీస్ కానివ్వండి, కమిషనర్ సాయి చైతన్య సార్ కానివ్వండి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ కానివ్వండి, మిగతా డిపార్ట్మెంట్ అందరూ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you. Alprazolam అని చెప్పేసి ఓ డ్రగ్స్ని మనం పట్టుకోవడం జరిగింది. మరి దాని మీద కూడా కేసులు కూడా చేస్తూ ఉన్నాము. అదేవిధంగా సర్ప్రైజ్గా కళ్ళు దుకాణాల్లో మనం రైడ్ చేయటం, ఆ అమ్ముతున్నటువంటి కళ్ళు మరి డ్రగ్స్ కలిపిందా లేదా అనేది కూడా చెక్ చేయడం జరిగింది. మరి వాటి మీద కూడా మనం యాక్షన్ తీసుకుంటున్నాం. కల్తీ కళ్ళు దుకాణాల మూపీస్తో పాటు వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. వాళ్ళ ఆస్తులు కూడా మనం సీజ్ చేసుకోవడం జరిగింది. పరిసర ప్రాంతాల్లో కల్తీ కళ్ళు తాగి ప్రజలు హాస్పిటల్ పాలైనటువంటి సంఘటనలు మనందరూ కూడా తెలుసు. మరి దానికి సంబంధించి మన తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో నుంచి డైరెక్టర్ శ్రీ సందీప్ శాండిల్య ఐపీఎస్ రిటైర్డ్ గారు మరి తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో దాని ఉద్దేశము, అదేవిధంగా ప్రభుత్వ ఉద్దేశం కూడా తెలంగాణ డ్రగ్స్ రహిత తెలంగాణగా ఉండాలనే ఆకాంక్షతోటి మరి ప్రజల్లో కల్తీ కళ్ళ మీద అవగాహన కల్పించాలని చెప్పేసి ఈరోజు మన బోధన్ పట్టణానికి రావటం జరిగింది. దానిలో భాగంగా ప్రజలందరూ కూడా ఈ కల్తీ కళ్ళు పట్ల అవగాహన కల్పించడం జరిగింది. నిజానికి చూస్తే మనకి కల్తీ కళ్ళు అనేది ఆరోగ్యానికి చాలా హానికరం. దానివల్ల మన శరీరంలోని అవయవాలన్నీ కూడా చెడిపోవడానికి ఆస్కారం ఉంది. మనిషి శారీరక ఎదుగుదల అనేది ఉండదు. తర్వాత తొందరగా ముసలివారయ్యే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా మన భావితరాలు మనుగడ అనేది ఒక ప్రశ్నార్థకమవుతుంది. మన అభివృద్ధి కూడా ఆగిపోతుంది. చాలామంది ఈ కళ్ళు తాగే వాళ్ళు డబ్బుతోటి కల్తీ కళ్ళును కొనుగోలు చేస్తున్నారు. కారణం ఏమంటే మనకి కళ్ళు అనేది సరఫరా చాలా వరకు తగ్గిపోవటం జరిగింది. చెట్లు అనేవి లేవు, జనాభా పెరిగింది, మరి వాళ్ళ అలవాట్లు పెరిగిపోయినాయి. కాబట్టి దాన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది వ్యాపారవేత్తలు ఈ కళ్ళులో ఆల్ప్రాజోలం, డైజోఫామ్ అని చెప్పేసి ఈ డ్రగ్స్ని కలిపి డబ్బు సంపాదనే ధ్యేయంగా ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడే పరిస్థితి కనపడతా ఉంది. దీనికి సంబంధించి తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో దాదాపు 200 కోట్ల రూపాయల ఆస్తి ఈ కల్తీ కళ్ళు అక్రమ వ్యాపారుల దగ్గర నుంచి మనం ఫ్రీజ్ చేయటం జరిగింది. కేసెస్ కూడా కోర్టులో కూడా ఉన్నాయి. మేము ప్రజలకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి మీరు కల్తీ కళ్ళను సేవించొద్దు, మీ ప్రాణాల మీదకు ముప్పు తెచ్చుకోవద్దు. మీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మీరు మంచి పౌష్టిక ఆహారాలు మాత్రం మీరు వినియోగించాలి, కానీ కల్తీ కళ్ళని మీరు తీసుకోవద్దు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.
आज एक्साइज डिपार्टमेंट और पुलिस डिपार्टमेंट के तरफ से जो बोधन में प्रोग्राम लगाया गया है, वो कल्ती कल्लू और गांजे के बारे में, ड्रग्स के बारे में लगाया गया है। बहुत ही सक्सेसफुल गया है और उन्होंने एक बहुत अच्छा ऐलान किया। एक फ़ोन नंबर है 1908, 1908। अगर किसी को भी पता चल रहा है कि कल्ती कल्लू यहाँ बिक रहा है।
నుంచి ఈరోజు ఏదైతే ర్యాలీ జరిగిందో దీంట్లో ప్రభుత్వ రంగాలన్నీ పాల్గొనడం జరిగింది. దాంతోపాటు వ్యాపారస్తులు మరియు లేబరు అందరూ పాల్గొనడం జరిగింది. ఒక కల్తీ కల్లే కాకుండా గంజాయి, అఫీం ఇటువంటి మత్తు పదార్థాల మీద అవగాహన కోసము ఈరోజు డిపార్ట్మెంట్లు, ప్రజలు, వ్యాపారవేత్తలు అందరూ చెప్తా ఉన్నారు. కల్తీ కళ్ళు ద్వారా ప్రజల్లో ఎంతో ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఈ ఆరోగ్యం మంచి చేసుకోవడానికి మీ ఆస్తులు కాదు, పుస్తెల తాళ్ళు కూడా సరిపోవు. భార్యలు అందరూ పనిచేసే పరిస్థితి, భర్తలు తాగుతూ రోడ్ల మీద తిరుగుతారు.